ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మీకు తెలియచేయడం జరుగుతుంది. సో మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లపై ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం ఒకసారి తెలుసుకుందాము. చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు అయితే 1వ తారీఖు జీతాలు పడతాయో పడవా అని అయితే వెయిట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. మనందరికీ తెలుసు, ఉద్యోగస్తులకు పెన్షనర్లకు అయితే కనుక గత ప్రభుత్వ హయాంలో మినిమం 5వ తారీఖు దాటిన తర్వాత లేదా 10వ తారీఖు ఆ సమయంలో అయితే కనుక జీతాలు పెన్షన్లు ఈ లోపల అయితే జమ అవుతూ ఉండేవి. చాలామంది అయితే కనుక ఇబ్బందులు ఎదుర్కొనేవారు, ఈఎంఐలు అయ్యి ఉన్నాయని చెప్పేసి చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉండేవారు, ఇబ్బంది పడుతూ ఉండేవారు. సో తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే కనుక ఇన్ టైంలో జీతాలు పెన్షన్లు మీకు 1వ తారీఖుని అందజేస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా కొద్ది రోజుల పాటు అంటే కొద్ది నెలల పాటు అయితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2-3 నెలల పాటు అయితే ఇంచుమించు అనుకున్న సమయానికి జీతాలు పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత నుంచి అయితే కొద్దిగా లేట్ అవుతూ వస్తుంది. అనుకున్నట్టుగానే ఫిబ్రవరి నెల జీతాలు కూడా లేట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్ కూడా వచ్చింది. చాలామందికి తెలుసు, ఉద్యోగస్తులకి అలాగే పెన్షనర్స్కి కూడా తెలుసు, ప్రతి నెల కూడా ఉద్యోగ పెన్షనర్లకు జీతాలు పెన్షన్లు చెల్లించాలంటే మినిమం 6,000 నుంచి 6,500 కోట్ల వరకు కూడా అమౌంట్ అయితే ఖర్చు అవుతూ ఉంటుంది. ప్రతిసారి కూడా గవర్నమెంట్ వేలంలో అయితే కనుక ఆర్బీఐ వేలంలో, బాండ్స్ వేలంలో అట్లా పాల్గొని అమౌంట్స్ అయితే గ్యాదర్ చేసి ప్రతి నెల జీతాలు పెన్షన్లు అయితే అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఇప్పుడు అదే సేమ్ వేలానికి అయితే కనుక ప్రభుత్వం వెళ్తుంది మళ్ళీ సేమ్ ఇదే విధంగా. కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ సంబంధించి 1, 2, 3, 4, 5, 6 మొత్తం 6,000 కోట్లకు సంబంధించి అయితే కనుక సెక్యూరిటీస్ బాండ్ల వేలంలో అయితే మళ్ళీ గవర్నమెంట్ అయితే పాల్గొనడం జరుగుతుంది. సరే ఏముంది, సెక్యూరిటీ బాండ్ల వేలంలో పాల్గొన్న తర్వాత అమౌంట్స్ అయితే కనుక అంటే జీతాలు పెన్షన్లు వేసేస్తారు కదా అని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ చిన్న ట్విస్ట్ అయితే ఉంది, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క వేలం అయితే కనుక ఫిబ్రవరి 4వ తారీఖున జరగబోతోంది, మంగళవారం నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫిబ్రవరి 4వ తారీఖు మంగళవారం నాడు అయితే వేలంలో అయితే పాల్గొనబోతున్నారు. సో ఆ సెక్యూరిటీ బాండ్ల వేలంలో 4వ తారీఖున వేలం అంటే ఆ అమౌంట్ అకౌంట్లోకి వచ్చేటప్పటికి ప్రభుత్వ అకౌంట్లోకి మరునాడు అయితే జమ చేస్తారు. రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ ఇది. అంటే 5వ తారీఖున ఇంచుమించు 5వ తారీఖున ప్రభుత్వ అకౌంట్లోకి అయితే కనుక ఈ అమౌంట్ ఈ 6,000 కోట్లు 5వ తారీఖు మధ్యాహ్నం ఆ సమయానికి అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ జీతాలు పెన్షన్లు పడాలి అని చూసుకున్నట్లయితే 5వ తారీఖు మధ్యాహ్నం దాటిన తర్వాత నుంచి పడే అవకాశం ఉంది. లేదా ఇంకా 6వ తారీఖే మీరు ఫిక్స్ అవ్వాల్సి ఉంటుంది. ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ఎవరైనా సరే 6వ తారీఖు నుంచి అయితే 5 సాయంత్రం నుంచి లేదా 6 ఉదయం నుంచి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఫిబ్రవరి నెల జీతాలు పెన్షన్లు సంబంధించి మినిమంగా 5వ తారీఖు వరకు వెయిట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం. లేదు వేరే అమౌంట్స్ అయినా అడ్జస్ట్ చేసి జీతాలు పెన్షన్లు రిలీజ్ చేసేటట్టు ఉన్నట్టయితే ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకున్నట్టయితే అది బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది.